Hello friends, RS tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వార్తల్లో ఉన్న అతి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం తెలుసుకుందాం. అందులో భాగంగా మనం కొన్ని అంశాలను అయితే తీసుకొస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఇందులో మొట్టమొదటి న్యూస్ ఏంటంటే మనకు ఉద్యోగాలకు సంబంధించి సో మరో 6,000 టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి భట్టి గారు తెలిపారు. రాష్ట్రంలో డిఎస్సి ద్వారా మరో 6,000 టీచర్ పోస్టులు భర్తీ చేసేందుకు కసరత్తు చేస్తున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఇప్పటికే మెగా డిఎస్సి ద్వారా 11,000 ఉద్యోగాలను భర్తీ చేశాము గత 10 ఏళ్లలో. సో ఇది పొలిటికల్ మనకు సంబంధం లేదు. సో ఫ్రెండ్స్, మనకు 6,000 పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ త్వరలో రాబోతున్నట్టుగా అయితే సమాచారం మనకు ఉప ముఖ్యమంత్రి గారి ద్వారా అందింది. సో అదేవిధంగా ఈ టీచర్ జాబ్లకు సంబంధించి మరొకటి, నవోదయ మరియు కేంద్రీయ విద్యాలయాల్లో 6,700 ఖాళీలు. ఏపీ, తెలంగాణతో పాటు దేశంలోని పలు రాష్ట్రాల్లో కొత్తగా 28 నవోదయ, 85 కేంద్రీయ విద్యాలయాల ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపడంతో వాటి వల్ల ఉపాధి అవకాశాలు కూడా కలగనున్నాయి. ఈ విద్యా సంస్థల ద్వారా నూతనంగా 6,700 ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయని చెప్పేసి కేంద్రం అంచనా వేసింది. ఇందులో కేంద్రీయ విద్యాలయాలు 5,388, నవోదయాలో 1,316 పోస్టులు రాబోతున్నట్టు సమాచారం. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రానికి కూడా 7 నవోదయ విద్యాలయాలను ఏర్పాటుకు ఆమోదించినట్టుగా వార్తుంది. అది కూడా నెక్స్ట్ ఉంటుంది, అది చూద్దాము. సో ఫ్రెండ్స్, తెలంగాణ గ్రామీణ బ్యాంక్, తెలంగాణ గ్రామీణ బ్యాంక్లో ఏపీ గ్రామీణ బ్యాంక్ విలీనం. తెలంగాణ గ్రామీణ బ్యాంక్లో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ విలీనం కానుంది. రాష్ట్రంలో అంటే ప్రతి రాష్ట్రంలో ఒకే గ్రామీణ బ్యాంక్ ఉండాలనే కేంద్ర ఆలోచనలకు అనుగుణంగా గ్రామీణ బ్యాంకులను క్రమబద్ధీకరిస్తున్నారు. దీనిలో భాగంగానే తెలంగాణ గ్రామీణ బ్యాంకును కొనసాగించి ఏపీజీవీబీ బ్రాంచ్లను కూడా ఈ తెలంగాణ గ్రామీణ బ్యాంకులో విలీనం చేయాలని నిర్ణయించారు. వచ్చే జనవరి అంటే 2025 జనవరి 1వ తేదీ నుండి రాష్ట్రంలో తెలంగాణ గ్రామీణ బ్యాంక్ పేరుతో మాత్రమే ఇవి సేవలు అందిస్తాయి. సో ఈ విలీనమైన తర్వాత 921 బ్రాంచ్లతో తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అనేది అతిపెద్ద బ్యాంకుగా అవతరించనుంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఏపీజీవీబీ టీజీబీలో మనకు విలీనం అవుతుంది. సో ఫ్రెండ్స్, అతి ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే ఇప్పుడు మనకు ట్రెండింగ్లో ఉన్నది గ్రూప్ 2 ఎగ్జామినేషన్ సంబంధించిన అప్డేటు. సో కోర్టులో కేసులు అవన్నీ ఉన్నాయి, అవన్నీ మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అది అయినప్పుడే అయినట్టు. అయితే గ్రూప్ 2 ఎగ్జామినేషన్ సంబంధించి హాల్ టికెట్స్ 9వ తారీఖు నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని టీజీపీఎస్సీ తన వెబ్నోట్లో పేర్కొన్నది. అయితే ఇక్కడ 15 మరియు 16వ తారీఖు నాడు 33 జిల్లాల్లోని 1368 సెంటర్లలో ఎగ్జామ్ నిర్వహిస్తున్నట్టుగా పేర్కొన్నారు. అదేవిధంగా ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అని ఇచ్చారు. దీని మీద సపరేట్ ఒక వీడియో చేద్దాం. ఆల్రెడీ గ్రూప్ 3కి మనం అటెండ్ అయ్యాము కాబట్టి అవే ఇన్స్ట్రక్షన్స్ ఆల్మోస్ట్ ఉంటాయి. సో ఫ్రెండ్స్, మన RS Tutorial YouTube ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు, ఖచ్చితంగా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో జై హో జార్ఖండ్ జాతీయ సబ్ జూనియర్ మహిళల హాకీ టైటిల్ని జార్ఖండ్ గెలుచుకుంది. ఫైనల్లో మధ్యప్రదేశ్పై 1-0 గోల్తో విజయం సాధించింది. సో ఫ్రెండ్స్, జార్ఖండ్ మధ్యప్రదేశ్పై గెలిచింది. సో ఆ తర్వాత అంబేద్కర్ ఓపెన్ వర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఘంటా చక్రపాణి నియామకం, వెంటనే బాధ్యతల స్వీకరణ. బాలకృష్ణారెడ్డికి JNTUH incharge vice ఛాన్సలర్గా బాధ్యతలు. టెట్ సిలబస్ విడుదల. రాష్ట్రంలో జనవరి 1 నుంచి 20 తేదీల మధ్య నిర్వహించనున్న ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఆన్లైన్ పరీక్షలకు సంబంధించిన సిలబస్ను విద్యాశాఖ విడుదల చేసింది. పేపర్ 1 మరియు 2లకు సంబంధించి సిలబస్ను వెబ్సైట్లో ఉంచారు. అయితే గత టెట్కు తాజా టెట్కు సంబంధించిన సిలబస్లో ఎలాంటి మార్పులు చోటు చేసుకోలేదు. పేపర్ 1కి 94,335 మంది, పేపర్ 2కి 1,81,438 మంది, ఇలా మొత్తం 2,75,773 మంది అయితే టెట్కి దరఖాస్తు చేసుకున్నట్టు మనకు సమాచారం. ఫ్రెండ్స్, అదేవిధంగా సంబరాలు, నిరసనలు. కాంగ్రెస్ ప్రభుత్వ ఏడాది పాలన వేళ రాజకీయ వేడి, పోటాపోటీగా ప్రజల్లోకి వెళ్లేందుకు అధికార ప్రతిపక్షాల ఏర్పాట్లు. రైతు పండుగ మొదలు తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ వరకు దూకుడుగా అధికార పక్షం. రాష్ట్రమంతటా కళ్యదిరుగుతున్న రేవంత్, బట్టి ఇతర మంత్రులు. శాఖల వారీగా ప్రగతి నివేదికలు విడుదల. 7, 8, 9 తేదీల్లో అట్టహాసంగా వేడుకలు. మరోవైపు బీజేపీ ఛార్జ్షీట్లు, నేడు నడ్డా రాక హైదరాబాద్కి. 6 అబద్ధాలు 66 మోసాల పేరుతో సభ నిర్వహణకు గులాబీ దళం హడావుడి. సో ఫ్రెండ్స్, ఇది తెలంగాణ తల్లి విగ్రహం అని చెప్పేసి ఇది బాగా ట్రెండింగ్లో ఉంది. అసలు దీన్ని తెలంగాణలోని తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, తెలంగాణ ప్రజలు ఎవరు దీన్ని యాక్సెప్ట్ చేయరు. సో మనకు తెలంగాణ తల్లి కావచ్చు, మన మదర్ అనేవారు రోజుకు 10 సంవత్సరాలకు 5 సంవత్సరాలకు మారరు. ఉద్యమ సమయంలో ఏదైతే ఉన్నదో అదే విగ్రహం బాగుంది కాబట్టి మనం అది ఉండాలని కోరుకుంటున్నా నేను వ్యక్తిగతంగా. రాష్ట్రానికి 7 నవోదయ స్కూళ్ళు, కేంద్ర కేబినెట్ నిర్ణయం. దేశవ్యాప్తంగా 7 రాష్ట్రాల్లో 28 కొత్త నవోదయాల ఏర్పాటు, 85 కేంద్రీయ విద్యాలయాలకు ఆమోదం. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ 7 నవోదయ స్కూళ్ళు కూడా జగిత్యాల, నిజామాబాద్, కొత్తగూడెం, మేడ్చల్, మహబూబ్ నగర్, సంగారెడ్డి, సూర్యాపేటలో ఏర్పాటు చేయనున్నారు.
ఆర్బీఐ ఆచితూచి వృద్ధికి ద్రవ్యోల్బణ కట్టడికి సమాన ప్రాధాన్యత, ఎకానమీ మందగమనానికి సంకేతాలు. జీడిపి వృద్ధి రేటు అంచనా 7.2% నుంచి 6.6%కి తగ్గించారు. రిటైల్ ద్రవ్యోల్బణం అంచనా 4.5 నుంచి 4.8%కి పెంచడం జరిగింది. కీలక వడ్డీ రేట్లు యథాతథంగా అంటే 6.5% వద్దనే కొనసాగిస్తున్నట్టు తెలపడం జరిగింది. సిఆర్ఆర్ 4.5% నుంచి 4%కి తగ్గించారు. దీని మూలంగా బ్యాంకింగ్ వ్యవస్థలోకి అదనంగా ఫండ్స్ వస్తున్నాయి. అవి ఎంత అంటే 1.6 లక్షల కోట్లు అదనంగా ఈ బ్యాంకింగ్ వ్యవస్థలోకి ఫండ్స్ రూపంలో రాబోతున్నాయి. ఫ్రెండ్స్, ఇంకా ఇంకోటి ప్రధాన కీలకమైనది గ్రూప్ 1 మెయిన్స్ ముందు జరిగిన హడావుడి నేపథ్యంలో గ్రూప్ 1కి సంబంధించిన కేసులు హైకోర్టులో కావచ్చు, సుప్రీంకోర్టులో కావచ్చు వేగంగా వాదనలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో నోటిఫికేషన్ రద్దు కుదరదని సుప్రీంకోర్టు, మెయిన్స్ పరీక్షల రద్దు కూడా అవసరం లేదని స్పష్టీకరణ. పరీక్షల నిర్వహణలో కోర్టులు జోక్యం చేసుకుంటే నియామకాలు నిలిచిపోతాయని వ్యాఖ్య. ఉద్యోగాల భర్తీ ప్రక్రియకు green signal. So group 1 renotification భర్తీ ప్రక్రియ, ప్రశ్నపత్రాల కీ తదితర అంశాలకు సంబంధించి దాఖలైన పిటిషన్లను సుప్రీంకోర్టు శుక్రవారం కొట్టివేసింది. తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దు చేయడం కుదరదని స్పష్టం చేసింది. అలాగే పిటిషనర్లు మెయిన్స్కు క్వాలిఫై కాలేదని, మెయిన్స్ పరీక్షలు రద్దు చేయాల్సిన అవసరం లేదని జస్టిస్ పమిడిఘట్టం శ్రీనివాసం శ్రీ నరసింహం నేతృత్వంలో ధర్మాసనం పేర్కొంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మనకు ఈ కీలకు సంబంధించిన అభ్యంతరాలపై ఇది నోటిఫికేషన్ క్యాన్సల్ సంబంధించిన కేసు ఇది. సో GO 29 case ఇంకా ఉంది. ఎందుకంటే మనకు యూపీఎస్సిలో మనకు ఖచ్చితంగా ప్రిలిమినరీలో కూడా సామాజిక రిజర్వేషన్లను పాటిస్తారు. క్యాస్ట్ వైజ్ కట్ ఆఫ్ ఉంటుంది, ఓపెన్ కేటగిరీ కట్ ఆఫ్ కూడా ఉంటుంది. కానీ మన గ్రూప్ 1లో మాత్రం ఆ విధంగా లేకుండా సరే ఫైనల్గా ఈ సామాజిక రిజర్వేషన్ ప్రకారమే పోస్టింగ్ ఇవ్వచ్చు. కానీ మొదటి అవకాశమే లేనప్పుడు వారికి ఆ విధంగా జాబ్ కొట్టుకునే అవకాశం రాదు. కాబట్టి ఈ అవకాశాల దగ్గరనే మనం అడ్డుకోవడం కూడా చాలా దుర్మార్గం. సో ఏదేమైనా GO 29 case ఎక్కడి వరకు వస్తుందనేది మనం చూడాలి. రాబోయే 10-15 రోజుల్లో దీని మీద తుది తీర్పు అనేది వచ్చే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఇవి ఈరోజు మనకు వార్తల్లో ఉన్న అతి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్. సో ప్రతిరోజు మార్నింగ్ 9 AMకి తెలంగాణ మార్నింగ్ అప్డేట్స్ అని చెప్పేసి మనము ఇది వీడియో సిరీస్ని అయితే తీసుకొస్తున్నాము. సో ఫ్రెండ్స్, ఈ మొబైల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ పొందడానికి సమాచారాన్ని ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ సింబల్ని నొక్కండి. So thank you very much. జై హింద్.